ఇది దేశంలో మొట్టమొదటి completed interlinking of rivers project. Godavari నుంచి కృష్ణానదికి నీటిని పంపిన తొలి డైరెక్ట్ పంపింగ్ ఇనిషియేటివ్ ఇదే. అదే మన పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్. 2015 మార్చిలో పనిని మొదలుపెట్టి 2016 మార్చిలో దాదాపు ఒక ఏడాదిలోనే పూర్తి చేసి అత్యంత తక్కువ టైంలో పూర్తి చేసినందుకు ఇది రికార్డు సృష్టించింది. ఏలూరు జిల్లా పట్టిసీమ గ్రామం దగ్గర గోదావరి నీటిని పోలవరం రైట్ కెనాల్ ద్వారా కృష్ణానదికి పంపుతుంది. ఎండాకాలంలో కృష్ణా డెల్టా రైతులకు నీటి కొరత లేకుండా చేయడం దీని ముఖ్య ఉద్దేశ్యం. 1660 కోట్లతో నిర్మించారు. 23 మోటార్లు, ఒక్కో యూనిట్ సుమారు 350 క్యూసెక్స్ నీటిని ఎత్తగలదు. ఖరీఫ్ సీజన్లో రైతులకు ఇది వరం లాంటిది. పోలవరం పూర్తయ్యే వరకు ఇది తాత్కాలిక పరిష్కారం. కానీ డ్రాబ్యాక్ ఏంటంటే ఎలక్ట్రిసిటీ ఖర్చు చాలా ఎక్కువ. మోటార్లు నడపడానికి రోజుకు లక్షల రూపాయలు ఖర్చవుతుంది. కొన్ని ప్రాంతాల్లో భూసేకరణ, పర్యావరణ అనుమతులపై విమర్శలు వచ్చాయి. అసలు అంచనా కంటే నిర్మాణ వ్యయం భారీగా పెరిగి 321 కోట్ల ప్రజాధనం వృధా అయ్యిందని కాగ్ రిపోర్ట్ తేల్చి చెప్పింది. రెండు తెలుగు రాష్ట్రాలకు అన్నం పెట్టే రెండు మహానదుల అనుసంధానం ఈ ప్రాజెక్ట్.